హలో ఫ్రెండ్స్, నమస్తే. ప్రతి మహిళకు 15.5 లక్షలు ప్రభుత్వం బంపర్ ఆఫర్. రాష్ట్రంలో మహిళలకు పేదరికం నుంచి బయటపడడమే లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కొత్త పథకం ద్వారా అర్హులైన ప్రతి మహిళకు 15.5 లక్షలు ఇవ్వబోతుంది. మరి ఈ పథకం పేరేంటి, ఎవరెవరికి వర్తిస్తుంది, ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర మహిళల కోసం అనూహ్య నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర మహిళలు ఊహించిన విధంగా అనూహ్య అవకాశం కల్పించనుంది. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ నూతన పథకానికి అర్హులే. రాష్ట్రంలోని మహిళలను పేదరికం నుంచి బయటపడేసి ఆర్థికాభివృద్ధి సాధించేలా చేయడం ఈ పథకం లక్ష్యం. కొత్త పథకం ద్వారా అర్హులైన ప్రతి మహిళకు 15.5 లక్షలు ఇవ్వబోతుంది ప్రభుత్వం. అయితే ఒక నియమం తప్పక వర్తిస్తుంది. తెల్ల రేషన్ కార్డుతో పాటు ఏదైనా మహిళా సంఘంలో తప్పనిసరిగా సభ్యులే ఉండాలి. ఒకవేళ మీరు డ్వాక్రా సంఘాల్లో సభ్యులు కాకపోయినా బాధపడాల్సిన అవసరం లేదు. వెంటనే ఏదో ఒక స్వయం సహాయక సంఘంలో చేరిపోయి ఈ అద్భుత అవకాశం సొంతం చేసుకోండి. పేద వర్గానికి చెందిన ప్రతి మహిళ ఈ పథకం తప్పక ఉపయోగించుకోవాలని ప్రభుత్వం ఆకాంక్షిస్తుంది. ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన పథకం ద్వారా రాష్ట్ర మహిళలు ఎలా లబ్ధి పొందాలి? రాష్ట్రంలో ప్రతి పేదింటి మహిళ ఆర్థికాభివృద్ధి సాధించేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. నగర, పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో నివసించే మహిళలకు పేద వర్గాలకు చెందిన వారైతే చాలు, తెల్ల కార్డు తప్పనిసరిగా ఉండి తీరాలి. దీంతోపాటు స్వయం సహాయక సంఘాల సభ్యులే ఉండాలి. ఈ పథకాన్ని అర్హులే ఉండి కూడా డ్వాక్రా గ్రూప్లో లేమని సిటీలు, పట్టణాల్లోని మహిళలు చింతించాల్సిన అవసరం లేదు. అలాంటి వారి కోసం ప్రభుత్వమే తగిన ఏర్పాట్లు చేసింది. కొత్తగా డ్వాక్రా గ్రూపులు సభ్యత్వం పొందడానికి స్వయం సహాయక సంఘాల ఏర్పాటుకు మెప్మా అంటే పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా సహకరిస్తుంది. అర్హురాలైన ప్రతి మహిళకు సభ్యత్వం కల్పించి పథకం ప్రయోజనాలు అందేలా చూస్తుంది. కొత్తగా డ్వాక్రా సంఘాల్లో చేరాలని ఆశించే మహిళలు ఎక్కడికో వెళ్లాల్సిన పని లేదు. మెప్మా ప్రతినిధులే మీ ఇంటికి వచ్చి ఆ అవకాశం కల్పిస్తారు. ఇందుకోసం ప్రత్యేక డ్రైవ్ను ప్రారంభించింది ప్రభుత్వం. జనవరి చివరి వరకు చేపట్టి ఈ డ్రైవ్లో భాగంగా మెప్మా ఉద్యోగులు, సిబ్బంది ఇంటింటికి వెళ్ళి ప్రత్యేక సర్వే నిర్వహిస్తారు. డ్వాక్రా గ్రూప్లో లేని మహిళల వివరాలు సేకరించి నెలాఖరుకంతా డేటా మొత్తం ఆన్లైన్లో నమోదు చేస్తారు. ఆసక్తి ఉండి అర్హులైతే చాలు, మెప్మా సభ్యులు వారిని స్వయం సహాయక సంఘాల్లో చేర్చుతారు. అయితే ప్రభుత్వ ఇందిరా మహిళా శక్తి పథకం వివరాలేంటి? ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా మెప్మాని అర్హులైన మహిళను స్వయం సహాయక సంఘాల్లో చేర్పించి రుణాలు ఇప్పిస్తుంది. గడువులోగా పనిచేయాలని తెలంగాణ ప్రభుత్వం రూల్ పెట్టడంతో వీలైనంత త్వరగా ఈ పని పూర్తి చేసేందుకు ప్రయత్నిస్తుంది మెప్మా. ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా కొత్తగా డ్వాక్రా గ్రూప్లో సభ్యత్వం పొందిన ప్రతి మహిళకు 3.5 లక్షల వ్యక్తిగత రుణం ఇస్తారు. గరిష్ట రుణ పరిమితి 15 లక్షల వరకు ఉంటుంది. మెప్మా స్వయం సహాయక సంఘాలకు లభించే అన్ని ప్రయోజనాలకు వీరు లభిస్తాయి. ఈ పథకం పొందిన వారు ప్రమాదవశాత్తు మరణిస్తే కుటుంబ సభ్యులకు 10 లక్షల బీమా పరిహారం దక్కుతుంది. సాధారణ మరణం అయితే 2 లక్షల బీమా పరిహారం ఇస్తారు.
అర్హతలు ఏంటి? తెల్ల రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. మెప్మా ద్వారా డ్వాక్రా సంఘాల్లో చేరి ఉండాలి. ఇందిరా మహిళా శక్తి పథకం కింద రుణం తీసుకునే మహిళ ఏదైనా వ్యాపారం మొదలు పెట్టవచ్చు. పెద్ద వ్యాపారం చేయాలని ఆలోచన ఉన్నవారు మెప్మా ఉద్యోగుల సహాయంతో భారీ మొత్తంలో రుణాలు పొందొచ్చు. అయితే మరిన్ని వివరాలకు మెప్మా టోల్ ఫ్రీ నెంబర్ 04012341234కి కాల్ చేయండి. లేదంటే మెప్మా వెబ్సైట్ ఉంటుంది, tmepma.cg.gov.in website ఉంటుంది. లేదంటే నెంబర్లో మీరు సంప్రదించవచ్చు, 04012341234. హలో ఫ్రెండ్స్, నమస్తే.